ఈ రోజుల్లో బాధాకర విషయం ఏంటంటే సంఘాలు పాడైపోవడానికి బలమైన కారణం సేవకుల పిల్లలు. సంఘాలు నాశనం అయిపోవడానికి బలమైన కారణం సేవకుల పిల్లలు. నేను యథార్థంగా చెప్తున్నా, ఒక పేద సేవకుడు కడుపు మార్చుకొని చిన్న మందిరం కట్టి ఆ మందిరంలో ఒక ఒక సౌండ్ సిస్టమ్ కొనుక్కోవడానికి కూడా ఉపవాసాలు ఉండి పస్తులుండి రూపాయి రూపాయి దాచుకొని సేవ చేసి రూపాయి విలువ, కష్టం విలువ, విశ్వాసం విలువ తెలుసు కొంతమంది సేవకులు. అలా కష్టపడి ప్రయాసపడి దేవుని పాదాలు పట్టుకొని అంచెలంచెలుగా సంఘం దీవింపబడింది అనుకో, ఒక వంద మంది, రెండు వందల మంది, మూడు వందల మంది విశ్వాసులు వచ్చారనుకో, ఆ మూడు వందల మంది విశ్వాసులు వచ్చిన తర్వాత ఆర్థికంగా భయం ఉండదు. ఇప్పుడు ఎంటర్ అవుతాడు పుత్తనత్నుడు, ఎవరు? కుమారుడు. ఇతనికి కష్టం విలువ తెలీదు, వాక్య విలువ తెలీదు. అందరిని అంటాంలా సుమా మళ్ళా, ఎందుకంటే మళ్ళీ యూట్యూబ్లో వీడియోస్, Instagram లో వీడియోలు, కింద కామెంట్లు అంటారు మళ్ళా అందరు సేవకుల పిల్లలు అంటారని అంటాంలే. చాలా మంది సేవకుల పిల్లలు ఆ కష్టం విలువ, కన్నీటి విలువ, ప్రార్థన విలువ తెలీదు. ఇప్పుడు ఆ సంఘం మీద పడి ఆ సంఘంలో కొంచెం పాటలు పాడే వరం వచ్చేసారు. ఇంకా ఏంటే పాటలు పాడే వరం వచ్చేసారు, ఇంకా ఇంకా వాళ్ళు పట్టుకోలేము. ఇంకా ఇంకా ఊగులే ఊపులు, కంపులే కంపులు, ఇంకా మామూలు ఉండదు అది. కానీ పాటలు ఆరాధన ఎలా చేయాలి అనేది వాక్యాన్ని కట్టుబడి చేయాలి. వాక్యం చదువుకోకుండా ఈరోజు సంఘాలు పాడైపడే బలమైన కారణం సేవకుల పిల్లలే. నిజంగా చెప్తున్నా, సేవకుల పిల్లలు. ఎందుకంటే వాళ్ళు ఎవరు ప్రశ్నించరు, వాళ్ళు ఎవరిని అడగరు, వాళ్ళని ఎవరిని అడిగేంత ధైర్యం చేయరు. ఆ సేవకుల పిల్లలు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తారు, ఇష్టం వచ్చిన నియమాలు పెడతారు, ఇష్టం వచ్చిన పద్ధతులు పెడతారు. ఎందుకు నాన్న ఇలా పెడుతున్నావు, ఎందుకు బాబు ఇలా చేస్తున్నావు అంటే ఎవరు అడగరుగా. ఆయన ఏం చదవడం, ఆయనకు వచ్చింది ఆయన చేస్తాడు, ఆయన చదవడం, ఆయనకి ఆయనకి ఇష్టం వచ్చింది ఆయన చేస్తాడు. కానీ చాలామంది ఎందుకు మాట తెలుసా, సేవకుల పిల్లల్ని మాత్రాన్ని దేవుడు వదిలిపెట్టాడు. ఎలా చెప్తున్నావు? లేవియాకాండం ఒక మాట ముగించేస్తాను. లేవియాకాండం పదో అధ్యాయం తీస్తారా? పదో అధ్యాయం మొదటి వచనం చదువుతున్నాను. అహరోను కుమారులైన, ఎవరంట వాళ్ళు? అహరోను కుమారులైన నాదాబు అబీహులు తమ తమ ధూపార్తులను తీసుకొని వాటిలో నిప్పులుంచి వాటి మీద ధూపద్రవ్యం వేసి యెహోవా తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్ని, ఏంటది? యెహోవా తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేసెను, వారు యెహోవా సన్నిధిని మృతి పొందిరి. అప్పుడు మోషే అహరోనుతో ఇట్లాడెను. నాదాబు అబీహు ఎవరో తెలుసా? అహరోను యొక్క కుమారులు. అహరోను ఎవరో తెలుసా? మోషే అన్న. మోషే అన్న ఎవరు? అహరోను. అహరోను ఎవరు అనుకున్నారు? సాక్షాత్తు దేవాది దేవుడే అనుకున్నాడు. దేవాది దేవుడే అనుకున్నటువంటి అహరోను, అహరోను పిల్లలు నాదాబు అబీహు, వీళ్ళిద్దరు ఏం చేశారంట? యెహోవా ఆజ్ఞాపింపని అన్య అగ్ని తీసుకొని ఏం చేశారంట? అగ్ని ధూపం వేశారు. ధూపం వేస్తారు, ఏం చేసింది? యెహోవా సన్నిధి అగ్ని వచ్చి కాల్చివేశారు. మళ్ళీ చెప్తున్నా, సేవకుల పిల్లలు ఇంత మాత్రం నాకు ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను, సొంతంగా కొన్ని నియమాలు పెట్టుకుని, కొన్ని పద్ధతులు పెట్టుకుని, కొన్ని సిద్ధాంతాలు పెట్టుకుని నాకు ఇష్టం వచ్చినట్టు నేను చేస్తానంటే కనుక దేవుడు ఒప్పుకోడు. శిక్ష తప్పకుండా శిక్ష వచ్చి పడుతుంది. ఈరోజు సంఘాలు పాడైపోతున్నాయి. ఆనాడు ఏలి, ఏలి కొడుకు ఓఫ్ని, ఫినేహాస్. నిజం, కొన్ని విషయాలు లైవ్ వెళ్తుంది కాబట్టి నేను చెప్పలేకపోతున్నా, చాలా బాధేస్తుందండి. నా తెలిసిన ఒక దైవజనుడు ఆయన చాలా బాగా సేవ చేశారు. కొండల్లో గుట్టల్లో ఉన్నతమైన కుటుంబం, ధనవంతమైన కుటుంబం, ధనవంతమైన కుటుంబం. ఆ కుటుంబం ధనవంతమైన కుటుంబాన్ని వదిలిపెట్టి పేదరికంతో కొండల్లో గుట్టల్లో తిరుగుతూ మిషనరీగా సేవ చేసి కష్టాలు పడుతూ ప్రయాసపడుతూ, డేరాలు ఉంటాయి చూడు గుడిసెల్లో, ఆ గుడిసెల్లో ఉంటూ డేరాలు ఉంటూ పిల్లల్ని కానీ ఆ విశ్వాసుల ఎదుటకి వెళ్ళి ఇంటింటి తిరిగి సువార్త చెప్పి కరపత్రాలు పంచి వాక్యం చెప్పి అలా ఒక వంద మందిని ఐదు వందల మంది ఆరు వందల మంది విశ్వాసులు కట్టాడు. ఆయన పిల్లలు పుట్టారు ఆ సేవకుని. ఆ పిల్లలు ఆయా ప్రాంతాలు వెళ్తే సేవ చేస్తూ ఆ సంఘాన్ని పరిచర్యను నాశనం చేస్తున్నారు. యథార్థంగా జరుగుతున్న సంఘటన. నేను పేర్లు చెప్పలేకపోతున్నా, చెప్పకూడదు, కానీ చెప్తున్నా. మీకంటూ అంతరాత్మ ఉంటుంది, మీకంటూ మనసాక్షి ఉంటుంది, ఆలోచించండి. ఎందుకు వాడుతున్నా అంటే ఈరోజు సంఘాలు పాడైపోతున్నాయి. కారణం తెలుసా? ప్రాముఖ్యంగా సేవకుని పిల్లలు. సేవకుల పిల్లల కష్టం విలువ తెలియాలి, కన్నీటి విలువ తెలియాలి, బాధ విలువ తెలియాలి.